హాయ్ గాయ్స్, అందరం వచ్చేసి పార్క్ వెళ్తున్నాం. మన టీం వాళ్ళంతా చూడొచ్చు. పొట్టి, శంకరు, బంటి, యాదవ్, వైటిగాడు, నేను వెళ్తున్నాం అనమాట. ప్రొద్దుటూరులో అయితే పార్కులు ఒక 3 దాకా ఉన్నాయి. దగ్గర ఎర్రగుంట్లకి వెళ్ళే రూట్లో పార్క్ ఉంది ఒకటి, ఆ పార్క్ వెళ్తున్నాం. అది పెద్ద పార్క్ ఉంటుంది. మనకు లోపల ప్లేస్ కూడా చాలా ఉంటుంది, తిరిగినంత ఉంటుంది. ఈ సర్కిల్ ఉంది కదా, ఈ సర్కిల్ నుంచి ఇట్లా వెళ్ళాలన్నమాట లెఫ్ట్ సైడ్కి. మనం బైపాస్ సర్కిల్ నుంచి వస్తే ఇక్కడ సినీ హబ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో మొత్తం 3 థియేటర్స్ ఉంటాయి, అలాగే కింద షాప్స్ కూడా ఉంటాయి అన్నమాట. ప్రొద్దుటూరులో ఉన్న వాళ్ళకైతే ఈ ప్లేస్ అయితే ఐడియా ఉంటుంది. సినీ హబ్ మల్టీప్లెక్స్ అంటారు దీన్ని. ప్రజెంట్ అయితే గేమ్ చేంజర్ మూవీ ఆడుతుంది ఇందులో. సో ఫ్రెండ్స్, మనం బైపాస్ సర్కిల్లో నుంచి ఇట్లా వచ్చిన తర్వాత సినీ హబ్ బైపాస్ నుంచి ఇక్కడ ఇంకో సర్కిల్ వస్తుంది అనమాట, వాసవి సర్కిల్ ఇది. కంచి మనం లెఫ్ట్ తీసుకోవాల్సి ఉంటుంది. రైట్ తీసుకుంటే మళ్ళీ ప్రొద్దుటూరుకి వెళ్తాం. ఇట్లా మనం ఇట్లా లెఫ్ట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా వెళ్తే ఎర్రగుంట వెళ్తాం మనము. ఎర్రగుంట్ల వెళ్ళే రూట్లోనే మనకు పార్క్ అయితే ఉంది. ఈరోజు సంక్రాంతి ఫెస్టివల్ కాబట్టి చాలా మంది అయితే వచ్చింటారు ఫ్రెండ్స్ పార్కు అయితే. క్రౌడ్ అయితే ఎక్కువ ఉంటుంది. వామ్మో, చాలా మంది వచ్చారు రోయ్. Eco park, Rajiv Gandhi national park ఇది. కష్టమేరా, చాలా మంది ఉంటారు. మన వాళ్ళు కూడా వచ్చేసినారు గైస్. మొత్తానికైతే ఇక్కడ పార్క్ దగ్గర అయితే ఉన్నాము. ఇంకా మన టీం మెంబర్స్ ఇంకా ఇద్దరు రావాలి, వస్తానే లోపలికి అయితే ఎంటర్ అయిపోతాము. పెండింగ్ మెంబర్స్ కూడా వచ్చేసినారు ఇద్దరు, వీళ్ళ కోసం వెయిటింగ్ ఇంతసేపు, బంటి అలాగే యాదవ్ కోసం. ఇంకా లోపలికి అయితే వెళ్దాం ఇప్పుడు. పిల్లలకైతే 5 రూపీస్ ఫ్రెండ్స్, పెద్దోళ్ళకైతే 10 రూపీస్ ఉంటుంది కాస్ట్. లోపలికి ఎంట్రన్స్ వచ్చేసి వీడు చిన్న పిల్లడే కాబట్టి ఇంక 5 రూపాయలు తీసుకుంటారు నాకు తెలిసి కదరా.
అవును.
వాడికి 5 రూపీస్ అంటే వాడు పిల్లోడు కాదు పెద్దోడు అంటున్నారు. తెరా వైటు.
ఆ పెద్దోన్ని.
ఇప్పుడే ఒక రీల్ కూడా తీసాము ఇక్కడే పార్క్లోనే. సో రీల్ కూడా అప్లోడింగ్ అయితే చేస్తాం. లొకేషన్స్ అయితే బాగుంటాయి. మీరు ఇక్కడ రీల్స్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు, ఏమన్నా షార్ట్ ఫిల్మ్స్ లైక్ ఇట్లా తీసుకోవాలన్నా తీసుకోవచ్చు, ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. క్రౌడ్ అయితే ఎక్కువ ఉన్నారు. అటుపక్క మనకి చిల్డ్రన్స్ పార్క్ ఉంది, ఇటు పోతే మనం వాకింగ్ చేసుకోవచ్చు. చాలా ప్లేస్ ఉంది అనమాట. మీకు ఎండ ఉంటుందని కూడా ఉండదు, మీకు చెట్లు చాలా ఉన్నాయి కాబట్టి మీకు చాలా బాగుంటుంది ప్లేస్ అయితే.
ఇప్పుడే ఒకటి వీడియో కంప్లీట్ చేసామన్నమాట, పెయింట్ అనమాట.
ఇప్పుడు త్వరలో
అది
ఆల్రెడీ బండి రివీల్ చేసేసినాడు ఏం వీడియో అనేది.
తుప్పల్లోకి పోతున్నాం. 2 షాట్లు వేసుకుని ఉంటుంది దాంట్లో.
సో వీడియో ఒకటి రీల్ తీసాం ఇప్పుడే. సో రీల్ కూడా వస్తుంది ఛానల్లో, ఈరోజు కానీ రేపు కానీ అప్లోడ్ చేసేస్తాం. అండ్ ఇంకా కొంచెం ముందుకు వెళ్తాం వాకింగ్ ఇట్లే.
ఇక్కడ తుప్పలు కూడా ఉంటాయి.
మొత్తానికైతే మొత్తం పార్క్ అంతా తిరిగేసినాం. తిరిగేసి ఇంకా రెస్ట్ అయితే తీసుకుంటున్నాం. సో మొత్తానికైతే పార్క్లో మస్తు తిరిగినాం, బాగా ఎంజాయ్ చేసినాం. ఫ్రెండ్స్ అంతా ఫొటోస్, స్నాప్స్ బాగా తీసుకున్నారు. అండ్ రీల్స్ కూడా తీసాము, ఒక రెండు రీల్స్ అయితే. సో ఫైనల్గా మన వాళ్ళు ఇంకా ఐఫోన్లో ఫొటోస్ అయితే తీసుకోవడంలో బిజీగా ఉన్నారు. సో ఇక నేను కూడా కొన్ని స్టిల్స్ తీసుకునేసి ఇంటికైతే వెళ్తాం. <clears throat> Okay guys, bye. Next వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.